Hello guys, all of you good morning. This is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతా ఉన్నారు చూద్దామా? చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వబోతా ఉన్నారు, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది? Judgement, Five of Pentacles, the Death, అమ్మో ఏంటి, Six of Swords, Hanged Man. ఎవరి ఎనర్జీ ఇది? రైట్, ఓకే. ఈరోజు ఒక చాప్టర్ సంథింగ్ ఏదో క్లోజ్ చేసేస్తున్నారు, ఎండ్ చేసేస్తున్నారు, చేయబోతా ఉన్నారు. ఎప్పటి నుంచో మీ విష్ కోసం వెయిట్ చేసి చేసి మేబీ ఇక్కడ మీ పార్ట్నర్ విషయంలోనా, లేకపోతే జాబ్ విషయంలోనా, సమ్ అదర్ రిలేషన్ విషయంలోనా, మీ ఫ్రెండ్స్ విషయంలోనా, లేకపోతే నైబర్స్ విషయంలోనా, మీ మీకు సంబంధించిన పర్సనల్ లైఫ్లో మీరేదైతే ఇప్పటిదాకా విష్ చేస్తూ, అంటే కోరుకుంటూ, దానికోసం ఎంతో కాలం నుంచి నిరీక్షిస్తూ, పేషెన్సీగా వెయిట్ చేస్తూ, ఒక ఆశతో వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ సిచ్యువేషను ఈ రోజు దాకా కూడా నెరవేరకపోయేటప్పటికీ, మీకు ఎటువంటి సోర్సెస్ లేకపోయేటప్పటికీ, దాని నుంచి మిమ్మల్ని మీరు ఇన్స్ ఇంట్రోస్పెక్షన్ చేసుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించి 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 మీ మైండ్ ఖరాబ్ చేసుకుంటూ, హెల్త్ ఖరాబ్ చేసుకుంటూ, ఇప్పుడు దాకా ఏదైతే ఒక సిచ్యువేషన్లో ఏలాడదీసిపడి ఉన్నారో, అంటే స్టక్ అయిపోయి ఉన్నారో, ఆ స్టక్నెస్ నుంచి ఈరోజు బయటకు రాబోతున్నారు. సమ్ సిచ్యువేషన్ నుంచి ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకొని, ఇంక నాకు వద్దుది, ఇప్పుడు దాకా అటు ఇటు ఇటా అటా అటా ఇటా అని చెప్పి ఊగులాడుతూ ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో, ఆలోచనలో కానీ, మీ మైండ్ సెట్లో కానీ, సమ్ అదర్ రిలేషన్లో కానీ, ఒక పర్సన్ గురించి కానీ, whatever it may be, ఒక నిర్ణయానికి వచ్చేస్తారనమాట. మొత్తం divine కి వదిలిపెట్టేసి, ఏంజల్స్కి వదిలిపెట్టేసి, యూనివర్స్కి వదిలిపెట్టేసి, అంతా నీదే భారం స్వామి అన్ వదిలిపెట్టేసి, ఏది చేయాలనుకుంటున్నావో నువ్వే చెయ్యి, నేను ఇంక నా వల్ల కాదు ఇది అని. ఈ ఇష్యూ వల్ల హెల్త్ పరంగా చాలా ఖరాబ్ అయ్యారు, మానసిక పరంగా చాలా ఖరాబ్ అయ్యారు, ఎమోషనల్ పరంగా చాలా డ్రైన్ అయిపోయారు. Waiting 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 waiting, I hate waiting అనుకుంటున్నారు ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా. ఏది ఏమైనా దీన్ని ఎండ్ చేసేసి ఒక పర్ఫెక్ట్ నిర్ణయానికి వచ్చేసి, ఆ నిర్ణయానికి కట్టుబడి ఈ సంథింగ్ ఈ సిచ్యువేషన్ని ఎండ్ చేసేసి చాలా ఫుల్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనమాట మీ మీలో ఈరోజు ఆలోచన విధానంలో. సో ఒక నిర్ణయానికి వచ్చేసి సమ్ సిచ్యువేషన్ నుంచి let go చేసేసి దాన్ని వదిలేసి మూవ్ ఆన్ అయిపోవాలి అని డిసైడ్ చేసుకుంటారు. ఓకేనా? నన్ను నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఇక నా కెరీర్ మీద నేను ఫోకస్ చేయాలి, నా future మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టాలి, నా మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి, నా హెల్త్ మీద నేను కేర్ తీసుకోవాలి, సంథింగ్ ఇట్లాంటి రెజల్యూషన్స్, ఇలాంటి నిర్ణయాలు సంథింగ్ తీసుకునే అవకాశం కనపడతా ఉంది. Very good, very good. ఈరోజు స్పిరిట్ గైడ్స్ మీకు ఏమి ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అనేది కనపడుతుంది. ఇంకెందుకంటే పడి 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 ఆలోచించి వెయిట్ చేసి మీకేమి future ఏం కనిపించట్లేదు. సో నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇలా ఉంటే లాభం లేదు అనేది ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు ఈరోజు. Very good. Please angels, please guide me. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Live your bliss. ప్రజెంట్లో జీవించండి. future గురించి ఆలోచించో, పా జరిగిపోయిన పాస్ట్ గురించి ఆలోచించో. Feel joy in all you do. మీరు ఏది చేస్తున్నారో దాంట్లో సంతోషాన్నే వెతుక్కోండి. అది మీకు సంతోషంగా ఉంటుందా, సంతోషాన్ని ఇస్తుందా, ప్లెజర్ని ఇస్తుందా లేదా ఓ సాడ్నెస్ని ఇస్తుందా? సాడ్నెస్ని ఇస్తే దేని వల్ల అయినా సరే, ఏ సిచ్యువేషన్ వల్ల అయినా సరే, ఏ పర్సన్ వల్ల అయినా సరే మీకు ఏ సాడ్నెస్ వస్తుంది, హ్యాపీనెస్ లేదు అనుకుంటే ఇమ్మీడియట్లీ దాన్ని లీవ్ చేసేసి ముందుకు వెళ్ళిపోండి. ఎందుకంటే ఇక్కడ మీ సంతోషమే మీకు ఇంపార్టెంట్, ప్రజెంట్లో లీవ్ బతకండి అని చెప్తున్నారు. Focus on the positive, only negatives మా మీద మాత్రం ఫోకస్ చేయొద్దు, ఆలోచించొద్దు, ఓన్లీ పాజిటివ్స్ మాత్రమే. అదే చెప్పాను, ఎక్కడైతే సాడ్నెస్ ఉంటుందో మీకు ఎక్కడి నుంచి సాడ్నెస్ మీ ఆ సరౌండింగ్స్లోకి మీరు వెళ్ళొద్దు. ఎవరి వల్ల అయితే మీకు బాధ కలుగుతుందో వాళ్ళు వాళ్ళ నుంచి కూడా మూవ్ ఆన్ అయిపోండి. వద్దు, నేను ఎప్పుడు నేను ఎక్కడున్నా పాజిటివ్గా ఉండాలి, నా సరౌండింగ్స్ పాజిటివ్గా ఉండాలి. ఆ సరౌండింగ్స్ పాజిటివ్గా ఉన్న సరౌండింగ్స్లోనే నేను ఉంటాను. ఇదే ఎప్పుడైతే మీ ఆరా పాజిటివ్గా ఉంటుందో, ఎగ్జాంపుల్ నేనైనా అంతే. అందుకే ఏడవద్దని చెప్తాను కదా చాలామందికి. ఊరికే ఏడుస్తూ, ఊరికనే నెగిటివ్ మాట్లాడుతూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి గాసిపింగ్స్, ఇట్లాంటి సరౌండింగ్స్లో ఇట్లాంటి పీపుల్స్ మధ్యన అసలు ఉండొద్దండి. మైండ్ ఖరాబ్ అవుతుంది, వాళ్ళ ఆరా మనకి ఎఫెక్ట్ అవుతుంది. సో అది ఉండొద్దు. ఎక్కడైనా హ్యాపీ, ఐదు నిమిషాలు ఉన్నా రెండు నిమిషాలు ఉన్నా కూడా మనం వెళ్ళిన దగ్గర హ్యాపీగా ఉంచాలా, మనం హ్యాపీగా ఉండాలా. అలాంటి పాజిటివ్ ఆరాలో, పాజిటివ్ సర్కిల్లో మనం తిరగాలి, ఉండాలి ఎప్పుడు కూడా. అప్పుడే బాగుంటుంది. Like attracts like. ఇప్పుడు నేను చెప్పింది అదే, పాజిటివ్ అట్రాక్ట్స్ పాజిటివ్. ఓకేనా? Make each day count. ప్రతి ప్రతిరోజు కూడా కౌంట్ చేయబడుతుంది. మనం ఎన్ని రోజులు బతుకుతామో తెలీదు, ఎన్ని రోజులు సంతోషంగా ఉన్నామన్నదే ముఖ్యం. మనం సాడ్గా ఉన్న రోజుల్ని ఎవరైనా గుర్తు చేసుకుంటారా? హ్యాపీగా ఉన్న రోజుల్ని గుర్తు చేసుకోవాలి, కౌంట్ చేసుకోవాలి. ఆ దిశగా ప్రయత్నాలు జరపాలి. Stay open minded. అదే కదా చెప్తున్నాను, ఓపెన్ మైండెడ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. మీరు ఎదుటి వాళ్ళని ప్రేమిస్తే, ప్రేమ చూపితే అవతల వన్ అవతల నుంచి కూడా ప్రేమ దొరుకుతుంది, ప్రేమ వస్తుంది. రాని పక్షంలో చల్ లీవ్ it that, వదిలేయండి, హ్యాపీగా మూవ్ అయిపోయింది. ఇప్పుడు ఒక షాప్కి వెళ్తారు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇది. అంద ఎంతోమంది డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటారు, ట్రయల్స్కి వెళ్తారు. అక్కడ కొన్ని కొన్ని డ్రెస్సెస్ వాళ్ళకి నప్పవు, లేకపోతే నచ్చవు, లేకపోతే సెట్ కావు, కానీ చూడ్డానికి ఇష్టపడతారు, రైట్? తర్వాత ఎవరో మళ్ళీ దాంట్లో పెట్టేస్తారు, తర్వాత ఎవరో వస్తారు. ఒకరికి నచ్చింది ఇంకొకరికి చాలా బాగా ఫిట్ అవుతుంది, చాలా బాగా నచ్చుతుంది, చాలా అందంగా ఉంటుంది అవుట్ఫిట్. అవునా? ఎవరికో నచ్చలేదు, ఎవరికో సూట్ కాలేదని చెప్పి అది వేస్ట్ పోలేదు కదా, దాని దాని అది అన్వర్తీగా ఫీల్ అవ్వలేదు కదా ఆ డ్రెస్. దాని కంఫర్ట్ అది ఎవరికైతే నప్పుతుందో వాళ్ళకి సెట్ అవుతుంది, వాళ్ళది వాళ్ళే తీసుకుంటారు దాన్ని, రైట్? అలా జర్నీ విత్ ఇన్. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఫిజికల్గా జర్నీ చేయడం కాదు, మనం ఆత్మ ఆత్మపరంగా మనలో మనం జర్నీ చేయాలి.
ఎక్కడికో దూర దూరాలకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మనతో మనం, మనలో మనం. ఇది ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో ఎక్కడున్నా కూడా హ్యాపీగానే ఉంటాం. ఓకేనా అని చెప్తున్నారు ఏంజల్స్. ఎనీవే, ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ సమ్ ఏదైనా ఇష్యూ మిమ్మల్ని బాధ పెడుతుంది, ఆలోచింపజేస్తుంది, టూ మచ్ నాన్ స్టాప్గా వాళ్ళ ఆలోచనలు వస్తున్నాయి అంటే నెగిటివ్ నెగిటివ్ గుర్తొస్తుందంటే మీ ఆరా క్లెన్స్ చేసుకోండి. ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ పర్సన్ నుంచి పక్కకు వెళ్ళిపోండి, మూవ్ ఆన్ అయిపోండి. ఎంత కష్టమైనా సరే మూవ్ ఆన్ అయిపోండి, అప్పుడే హ్యాపీనెస్ వస్తుంది. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ.